Welcome to Raogariillu.
ఎలా ఉన్నారండి అందరూ? ఎండలు మండిపోతున్నాయి కదండి. బయట ఉన్న ఇంట్లో ఉన్న పెద్దగా తేడా తెలియడం లేదు, అంత టెంపరేచర్ ఉంటుందండి. అందుకే ఈ సమ్మర్లో మనల్ని కాస్త కూల్గా ఉంచి వేసవి తాపాన్ని తగ్గించే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, ఇది పెరుగన్నమే అండి, కానీ చిన్నపాటి మార్పు చేర్పులతో చాలా రుచిగా చేసుకోవచ్చు. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. క్వాంటిటీని బట్టి మనం చేసుకోబోయే పెరుగన్నంలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు వేసుకోవాలండి. చూడండి, నేను ముగ్గురికి సరిపడగా పెరుగన్నం తయారు చేస్తున్నాను. రెండు గ్లాసులు పెరుగు తీసుకోండి. మజ్జిగైనా పర్వాలేదండి, మజ్జిగతోనూ ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర తురుము, నాలుగైదు కరివేపాకు ఆకులు, రుచికి సరిపడా ఉప్పు తీసుకోండి. ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. రైతా కోసం చేసుకున్నట్లు మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, లేని వాళ్ళు పక్కన పెట్టేస్తారు. అలా పక్కన పెట్టడానికైనా ఈజీగా ఉండడానికే కాస్త పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చిని ఇలా చీల్చితే సరిపోతుందండి. కరివేపాకుని ఇలా కట్ చేసుకుని అయినా క్రష్ చేసి అయినా వేసుకుంటే రైస్కు ఫ్లేవర్ బాగా పడుతుంది. అల్లం ఫ్లేవర్ కావాలనుకునేవారు చిన్న ముక్క వేసుకుని వడ్డించేటప్పుడు పక్కన పెట్టేసుకోవచ్చు. నేనైతే అల్లం వేయనండి. చూడండి, ముందుగా ఓ గిన్నెలో పెరుగు వేయండి. మరీ చిక్కగా ఉంటే కొద్దిగా నీళ్లు పోయండి. ఉప్పు కూడా వేసి బాగా కలపండి. పెరుగులో మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటిని వేసి బాగా కలపండి. ఇప్పుడు అన్నం కూడా వేసి బాగా కలపండి.
ఈ పెరుగన్నంలో పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్లేవర్స్ దిగితే చాలండి. ఉల్లిపాయ కొత్తిమీరతో కలిపి తింటే చాలా బాగుంటుంది ఈ రైస్. కాస్త స్పైసీగా ఉండాలనుకునేవారు పచ్చిమిర్చి అయినా తినొచ్చు. అలాంటప్పుడు సన్నగా ఉండే పచ్చిమిర్చి వేసుకోండి, తినడానికి బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి అరగంట వదిలేయండి. ఫ్రిడ్జ్లో పెడితే చల్లబడి ఇంకా రుచిగా ఉంటుందండి. ఈ మిశ్రమాన్ని కనీసం పది నిమిషాలైనా ఊరనిస్తే బాగుంటుంది. చూడండి, అరగంట అయింది. నేను ఇరవై నిమిషాలు బయట ఉంచి ఓ పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టానండి. కాస్త చల్లబడడంతో తినడానికి మంచి టెంప్టింగ్గా ఉందండి. ఈ పెరుగన్నానికి తాలింపు వేసుకున్నా చాలా బాగుంటుందండి. కానీ మేము ఇలాగే తినేస్తాము. వేసవి కదండి, నూనె లేకుండా ఇలా చల్ల చల్లగా తింటే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఈ పెరుగన్నాన్ని రాత్రి కలుపుకుని మర్నాడు ఉదయమైనా తినొచ్చు. దానిమ్మ, యాపిల్, పైనాపిల్, మామిడికాయ, దోసకాయలతోనూ curd rice వెరైటీలు చేసుకోవచ్చు. అవి కూడా ఆరోగ్యానికి చాలా మంచివండి. మీరు కూడా ఈ వేసవిలో ఈ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి వడ్డించండి. ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.